మీడియా రంగంలో కలుపు మొక్క లాంటి వాళ్ళు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈనాడు, ఆంధ్రజ్యోతి. వాళ్ళు మీడియాని ఎంత దరిద్రమైన స్థితికి తీసుకెళ్ళిపోయారంటే ఒక పొలిటికల్ పార్టీతో పూర్తిగా ఎలా అయిపోయి ఇంకా వాళ్ళకి పొలిటికల్ దానికి ఇంకేమి సంబంధం లేదు. ఫోర్త్ ఫోర్త్ ఎస్టేట్ మనం పూర్తి స్థాయిలో జనాలకి జనాల తరపున మనం పోరాడాలి, అది ఏ ప్రభుత్వం ఉన్నా అనే ఇష్యూ పూర్తి స్థాయిలో పక్కన పెట్టేసి మంచి చెడు అనేది ఏదీ లేకుండా నిస్సిగ్గుగా ఒక పార్టీ కండవ కప్పుకొని ఇదే మాది, ఇది మా విధానం ఇదే అని చెప్పి నిస్సిగ్గుగా ప్రవర్తించే మీడియాలు ఏదైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి. అసలు ఈనాడు అయితే మాత్రం మరి దేశంలో మొట్టమొదటి మీడియా మనకు తెలిసినంత వరకు. ఒక పార్టీతోటి పూర్తిగా ఎలా అయిపోయి పక్కనున్న వాళ్ళపైన దుష్ప్రచారం చేస్తూ వ్యక్తిత్వ హననాన్ని ఏదైతే దెబ్బతీసేలాగా వ్యక్తిత్వాన్ని కూడా నీచంగా స్థితి ఎలా అయితే ప్రా తీసుకెళ్లే విధంగా చేసినటువంటి ఈనాడు అయితే మాత్రం అసలు దాన్ని ఎవరు మర్చిపోలేరు కూడా, దాన్ని ఎవరు మర్చిపోలేరు కూడా. ఇక ఎన్టీ రామారావు గారిని కూడా డిఫర్ అయిపోయి ఎన్టీ రామారావు గారిని ఎంత నీచమైన కార్టూన్స్ వేశారు మనకు గుర్తుందిగా, అంత దారుణమైన మీడియా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన నీచాతి నీచమైన అబద్ధపమైన వార్తలు రాస్తూ పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ని గబ్బు పట్టిస్తూ ఉన్నారు. ఒక రకంగా తెలంగాణలో ఉన్నటువంటి మీడియా ఆంధ్రాలో పెత్తనం చేస్తుంటే బాధగా ఉంది. తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలపైన పెత్తనం చేస్తుంటే మరీ గా మరీ ఘోరంగా మనకైతే బాధగా ఉంది. మన దగ్గర నిరుద్యోగులు ఏదైతే సంవత్సరం అయిపోయినా కూడా వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అయితే కొంతమంది గుర్తు రాలేదట్టుంది. వర్క్ ఫ్రమ్ హోమ్, కొబ్బరి చెట్లు, మీకు ఇక్కడే పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే కూర్చొని చదువుకునే విధంగా మేము మొత్తం మంచిగా నేను అందరు ప్రిపరేషన్ చేపిస్తాను, నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇప్పిస్తాను, ఇరవై లక్షల జాబ్స్ వచ్చేస్తాయి. అసలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు నిరుద్యోగులకు ఎందుకో మరి గుర్తు రాలా. ఇంకా పూర్తి స్థాయిలో నిరుద్యోగ సమస్యలు, నిరుద్యోగం అన్నిటికంటే ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తా ఉంటారు డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్ అని. ఆ డెవలప్మెంట్ నిరుద్యోగులు భాగమేది? ఎంతమందికి ఉపాధి కల్పించారు? ఎంతమంది కుటుంబాలు ఆర్థికంగా స్థితిగా ముందుకు తీసుకెళ్ళిపోయే ప్రయత్నం చేశారు? ఏమీ లేదు. ఇక తెలంగాణలో అయితే దాదాపు కొన్నాళ్ళ నుంచి నిరుద్యోగులందరూ రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్న విధానం మనం చూసాం. వాళ్ళైతే ఆ నిరుద్యోగ సమస్యలు కనీసం ఆంధ్రజ్యోతి ఈనాడులో ప్రస్తావన అనేది లేకుండా ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో తెలియజేసే ప్రయత్నం చేయకుండా ఉండటంతో ఒక నిరుద్యోగ యువకుడు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశాడు ఆంధ్రజ్యోతి ఈనాడు పైన. చంద్రబాబు నాయుడు గారికి అదేదో నొప్పి వస్తే వార్తలు రాస్తారు, లోకేష్ గారి కోసం పెద్ద పెద్ద యాడ్లు రాస్తారు, మా సమస్యలు ఎక్కడ పోయినాయి, మా గురించి ఎందుకు ప్రస్తావిస్తూ ప్రస్తావించట్లేదు, తెలంగాణ గడ్డపై నుండి తెలంగాణ సమస్యలు కూడా నీకు పట్టట్లేదు, ఇదేం రాజకీయం రా బాబు, ఇదేం మీడియా, కావాలంటే వంద రూపాయలు డబ్బులు ఇస్తే వేసుకో ఇదని చెప్పాడు. ఒకసారి ఆ నిరుద్యోగ యువకుడు ఏం మాట్లాడాడు వినండి.
ప్రశ్న అడగదలుచుకున్నా, మెయిన్ మీడియా అయినటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతి వచ్చిందా? రాలేదు. ఏ సంకనాకడానికి తెలంగాణలో ఇంత పెద్ద వ్యవస్థలు నడుపుతున్నారు మీరు? ఇన్ని వేల మంది వచ్చిర్రు. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చిందే మీ రెండు మీడియాలు, ఆంధ్రజ్యోతి, ఈనాడు. ఆ నేను ఒకటి ఈనాడు పేపర్ తెచ్చిన, ఇందులో ఇందులో ఏమైందంటే ఇగో ఇక్కడ చూపిస్తా. ఈనాడు ఏమైందంటే.
లోకేష్ గురించి ఒక పేపర్ మొత్తం రాసిండు. ఆ తెలంగాణ అన్బి అన్బిలీవబుల్ అట మోడీ తోటి కలిసినందుకు. తర్వాత గ్లోబల్ గ్లోబల్ కంపెనీలు వస్తాయని అని చెప్పేసి పెద్ద పెద్దగా వేసిండు. మరి నిరుద్యోగుల గురించి ఒక చిన్న కాలం వేయడానికి ఏం నొత్తాంది మీకు? చంద్రబాబు చంద్ర చంద్రబాబుకు ఆ చంద్రబాబుకు గుద్ద నొత్తాంది, ముడి నొత్తాంది, ఆ చేయి నొత్తాంది అని రాస్తాను. మరి తెలంగాణ నిరుద్యోగులకు ఏం నొత్తలేదా అని అడుగుతారా? ఆ? అరే రాధాకృష్ణ, నువ్వు అరవై ఏళ్ళకి వచ్చినావు, నీ బతికెందుకురా ఇంకా నిరుద్యోగుల గురించి రాస్తలేవు? ఏమైనా ఏమైనా చంద్రబాబుకి ఏమైంది, ఆ టీడీపీకి ఏమైంది? గింతేనా నీ బతుకు? నిరుద్యోగుల సమస్యలు ఏం లేవా అని అడుగుతారా? ఆ నిరుద్యోగులకు పైసలు ఇస్తాం రాయి, మీ మా న్యూస్ రాయి, నేను వంద రూపాయలు ఇస్తా రాయిరా నువ్వు.
చూడండి ఎంత ఆగ్రహంగా ఉన్నారో మీడియా పైన. ఆ ఎవరైతే అతను మాట్లాడుతుంటే కింద అయితే ఈలలు కేకలతోటి గట్టిగా ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంత ఆగ్రహంగా ఉన్నారు మీడియా పైన. అయినా కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో ఆ మీడియా అనేది మారదు. వాళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వీళ్ళని ప్రైజ్ చేసుకుంటూ జనాల సమస్యలు కూడా ప్రభుత్వానికి తెలియజేయరు, జనాల సమస్యలు తీర్చేదానికి ఏమన్నా పనిచేయరు. ఒక స్వార్థపూరితమైన మీడియా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, దోచుకో పంచుకో తినుకో, ఇదంతా ఒక గుంపు అని చెప్పి. ఆ మీడియా అదే అలాగే తయారైపోయింది.